ఉందా లేదా, అభివృద్ధి సంక్షేమానికి ఓటు వేసిందా లేదా అనేది ఈ ఎలక్షన్లో తీర్పు ఇవ్వబోతున్నారు. కాబట్టి ప్రతి మెజారిటీలో, ప్రతి రౌండ్లో ఈ రోజు చూసినట్టయితే నవీన్ యాదవ్ ముందంజలో ఉన్నారు. నవీన్ యాదవ్ యువకుడు, ప్రజానాయకుడు, ఖచ్చితంగా అందరి గుండెల్లో ఆశా జ్యోతి ఈ రోజు అక్కడి నుంచి గెలుపొంది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే నాయకుడిని ఎంచుకుంటున్నారు. కాబట్టి మాకు కూడా చాలా గర్వంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ చూసే టికెట్ ఇచ్చింది. చాలా మంచి నాయకుడు, ప్రజల్లో మంచి పేరు ఉంది అని చెప్పి కూడా మాకు తెలుసు. ఇప్పటి వరకు చేసింది ఒక ఎత్తు, ఇప్పుడు చేసేది ఒక ఎత్తు. గవర్నమెంట్ రూలింగ్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు చేరే విధంగా నవీన్ చూస్తాడని చెప్పి నేను ఆశపడుతున్నాను. తెలుసు. వాళ్ళు అప్పుల కుప్పగా మార్చిన తెలంగాణలో అయినా కూడా ఈరోజు నిధులు డెఫిసిట్ ఉన్నా కూడా రేవంత్ అన్న ప్రతి దగ్గర సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తుండ్రు. అదే మా గెలుపు. కాంగ్రెస్ పార్టీ గెలుపు అంటే మా సంక్షేమ పథకాలు, అభివృద్ధి అని మళ్ళొకసారి ప్రజలు పట్టం కట్టిన తర్వాత భారీ మెజారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చి మాట్లాడారు. మళ్ళొకసారి ప్రజలు తెలియజేస్తున్నారు. మీరు చూస్తున్నారు రౌండ్ వైజ్ గా పెరుగుతున్న మెజారిటీ. సో ఖచ్చితంగా నవీన్ యాదవ్ యువకుడు, ప్రజా నాయకుడు అవుతాడు. ఖచ్చితంగా అందరు గుండెల్లో వెలుగు నింపుతాడనే నమ్మకం మాకుందే. అదేవిధంగా టికెట్ ఇవ్వడం జరిగింది హైకమాండ్. 100%, 101% కాన్ఫిడెంట్గా ఉన్నాం కాంగ్రెస్ గెలుస్తుంది. మెజారిటీ ఒక్కటి వచ్చినా గెలిపే, 100 వచ్చినా గెలిపే, 1000 వచ్చినా గెలిపే, గెలుపు గెలిపే. మా క్యాండిడేట్ నైతికంగా ఎప్పుడో గెలిచిండు. ఈ రాజకీయాలు చేసేది ఇవన్నీ I wash, వాళ్ళు చేసిన అభివృద్ధి.